ఉన్నాయని చెప్పేసి. మరి బీసీల ప్రతి ఒక్క గుండెల ఏమనుంది? బీసీల రాజ్యం రావాలి, మేమెంతో మాకంతా, మా వాటా మాది అనే నినాదాలతోటి ఎక్కడికక్కడ కూడా గడపలో గడపలో ఉండేటటువంటి ముసలమ్మ దగ్గర నుంచి మొదలు పెడితే స్కూల్కి చిన్న పిల్లల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ బీసీ వాదం అనేది నేడు రగులుతున్నది. మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మనందరికీ కూడా నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్ కేటాయిస్తా అని తెలియజేయడం జరిగింది. మరి ఆ సందర్భంగా గవర్నర్ గారికి కూడా ఉద్దేశించి దాన్ని ఉద్దేశించి అసెంబ్లీలో పాస్ చేసి ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని కోర్టు అంగీకరించట్లేదు. ఎందుకంటే మన రాజ్యాంగంలో ప్రతి ఒక్కటి కూడా రిజర్వేషన్కి సంబంధించి యాభై శాతం దాట దాటేటప్పుడు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు కూడా ఏం చెప్తున్నారు అంటే పార్లమెంట్లో దాన్ని ప్రవేశపెట్టి అది ఆమోదిస్తేనే చేయగలుగుతాం, లేకపోతే చేయలేము అని చెప్పి చెప్తున్నారు. మరి అందుకోసమనే మరి బీసీ జేఏసీ రాష్ట్రంలో ఆర్ కృష్ణయ్య గారు చైర్మన్గా దానికి వ్యవహరిస్తూ, మరి రాజ్యసభ్యులు అయినటువంటి ఆర్ కృష్ణన్న గారు, అదేవిధంగా బీసీ సంఘాలన్నీ కూడా జాజుల సీనన్న, అదేవిధంగా జక్కుల సంజయ్ అన్న, దాసు సురేష్ అన్న, మేకపోతుల నరేందర్ గౌడ్, వీరందరూ కూడా కలిసి, ఇంకెన్నో సంఘాల వాళ్ళందరూ కూడా కలిసి, నారగోని గారు, ఐఏఎస్ నారగోని గారు, మరి వీరందరూ కూడా కలిసి రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నారు. మరి వాళ్ళు బంద్ను పిలుపునిచ్చారు. బంద్కు పిలుపునిచ్చినప్పుడు అప్పుడు పెద్దపల్లిలో ఎలాంటి జేఏసీ ఇంకా ఫామ్ కాలేదు. అయినప్పటికీ కూడా వేల సంఖ్యలో వేల మంది బీసీలు, వేల మంది బైకులు, ఏ ఒక్క హోటల్ కూడా, ఏ ఒక్క షాపు కూడా ఓపెన్ చేయకుండా అన్ని షాపులు అన్ని షాపులు బంద్ చేసి అలాంటి బంద్ని కేవలం రెండే రెండు రోజులలో విజయవంతం చేయడం జరిగింది. మరి బీసీ ఆగ్రహం ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి భయపడి కొన్ని బస్సులని కూడా బస్సులని కూడా మూమెంట్ ఆగకుండా కొన్ని అత్యవసర బస్సులు మాత్రమే ఉపయోగించి మిగిలిన అన్ని కూడా ఆపడం జరిగింది. అంటే దీని ఈ పరిణామం వల్ల మనందరికీ ఏమర్థమవుతుంది? బీసీలు అనేవాళ్ళు ఐక్యం అవుతున్నారు, బలం బలంగా ఉంటున్నారు. మరి వీరికి ఒక నాయకత్వం ఉంటే ఖచ్చితంగా కూడా దీని ఒక దశలో దిశగా నడిపించి మరి ఇతర రాష్ట్రాల్లో, బీహార్ రాష్ట్రంలో కానీ, కర్ణాటకలో కానీ, ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా బిల్లులు పాస్ అయినాయి బీసీల నుంచి. అవి కొట్టేసింది. కానీ హైకోర్టు, ఏ హైకోర్టు కూడా స్టే ఇయ్యలే, అన్నిట్లలో కొట్టేసింది. కానీ అదే మన తెలంగాణ రాష్ట్రంలో ఈ బీసీ రిజర్వేషన్ బిల్లు